యజ్ఞసేను కూతునభిజాత ఆతని యజ్ఞవేది నుదితయైన దాని అనఘ విధి వివాహమై పాండునందనుల్ మిగుల మిత్ర బల సమృద్ధులైరి. కొడుకుల అభ్యుదయము విని కడు సంతసమయ్యనిపుడు కౌరవ కులమేర్పడ వెలిగే ఎల్ల రాజుల నొడిచిన భుజ వీర్యమున మహోత్సాహమునన్ అని విదురునకు ప్రియంబుగా పలికి అంతఃపురంబునకుంజని అంతస్తాపం ఏర్పడకుండా ఉండునంత కర్ణ దుర్యోధనులు ధృతరాష్ట్రు పాలికిందని ఇట్లనిరి. రేయును పగలును విదురుడు నీయొద్దనయునికి చేసి నేరము పలుకన్ మా ఇష్టం బెరిగింపగ ధీయుత ఎడగంటిమి ఇన్ని దివసంబులకు. విదురుడు పాండవహితుడని మొదలన ఎరిగియును అతి విమోహంబున ఔ విదురు వచనంబ నిలుపుదు హృదయంబున అతడు పెద్ద ఇష్టుడు మీకు అనిన వారలకు ధృతరాష్ట్రుండిట్లనియే. పలుకుల చేయుల పాండవులకు ప్రీతిగల ఎట్లయుండుదుగాని నాదు హృదయంబు విదురునకెన్నండు నిరిగింప నేను మీ తలచిన ఇవ్విధంబతలచుచునుండుదు. దైవ సంపద గల వారల పాండవవరుల నేమి చేయంగనగు ఇది సెప్పుడిష్టం వింక అనిన విచిత్ర వీర్యాత్మజునకు దుష్టచేష్టితుండు దుర్యోధనుండిట్టులనియే చిత్తగింపుమవనినాథ. పాండురాజసుతుల పాంచాలపతి యొద్దనుండకుండ చేయుట ఉచితమిపుడు. అది ఎట్లనినం పుత్రమిత్ర బాంధవ బల సంపన్నుండైన ద్రుపదునొద్ద పాండవులుండు వారైన వారలం కృష్ణ బలదేవులు యదు వృష్ణి భోజాంధక వర్గంబులతో వచ్చి కూడిన ఎవ్వరూ సాధింపనో పరుగావునా. ఎడతేయక ద్రుపదుండు పాండవుల విడుచునట్లుగా భేదింతముండే.
వలను గలవారలం పంచి కౌంతేయ మాద్రేయులను తమలో విరక్తులగునట్లుగా చేయింతముండే. అతుల అతి లలిత ప్రమదాజనంబుల ప్రత్యేకంబ ఏవురకున్ ప్రయోగించి ద్రౌపది వలన విరక్తి పుట్టింతముండే. ఏవురకు ఒక్కతియ ఆలగుట కష్టంబని ద్రౌపది పాండవులయందు విగత స్నేహ గావింతముండే. ఉపాంశు ప్రయోగంబుల భీము వధించి వారల బలహీనులం చేయుదము. గాడ్పుచూలి పిరుదుగా వంగ అర్జునునోర్వనమరులైననోపరాజీ అతడు నిహతుడగుడు. ఆశ్రమంబున పార్థునొక్కరుండు కర్ణుడోర్వగలడు. ఈ ఉపాయంబులలో ఎయ్యది ఉచితంబును అపగత దోషంబును అదీర్ఘ సూత్రంబును నగును అట్టిదానిన్ చెచ్చర అనుష్ఠించునది అనిన కర్ణుండిట్లనియే. ఆర్యవృత్తుండు రాజాధమవర్జితుండు అభిమత సంపన్నుడు అయినవాడు గుణవంతులగుతున్న కొడుకులు గలవాడు పాంచాలుడేల అప్పాండుసుతుల వినయ సంపన్నుల విడుచువాడగు. మరి పాండునందనులు ఏకపత్నియంద కరమనురక్తులుగావున తమలోన ఏల భేదిల్లుదురు ఎన్నడయ్యు. ఒక్క సతికి పతులు పెక్కండ్రురగుట ఇది సతుల కోర్కిగాన అతివ కృష్ణ సుందరాంగి వారియందేల అవరక్తయగు మనోముదంబుదగులుగాక. మరి భీమసేనుండు తొల్లి మీ చేసిన ఉపాంశు వదలనేమి అయ్యే? ఇంకను అట్ల కావునా? ఈ ఉపాయ ప్రయోగంబులన్నీయో ఉడిగి ఇప్పుడ పాండవులయందు విక్రమంబు ప్రయోగించుట కార్యంబు. ఘనమగు విక్రమంబునన కాదే జగత్రితయంబు పాకశాసనుడు జయించే. భూతలము సర్వము మున్భరతుండు విక్రమంబునన జయించే. విక్రమము భూరి యశప్రియులైన రాజనందనులకు సర్వసాధనము ధర్మువు శత్రు నిబర్హణంబులన్.
కావున చతురంగ బల సాధన సన్నద్ధులమయి యుద్ధంబునన్ పాంచాలు భంజించి పాండవుల నుండుగడ నుండనీక తోడ్కొని తెత్తము అనిన కర్ణు పలుకులా కర్ణించి ధృతరాష్ట్రుండు ఇదియ కార్యంబగును అయినను మతిమంతులతో విచారించి చేయుదమని భీష్మ ద్రోణ విదుర కృపాశ్వత్థామ సోమదత్తాదులను పిలువంపంచి అంతయు నెరింగించిన భీష్ముండు దుర్యోధనుంజూచీట్లనియే. ధీరులౌ ధృతరాష్ట్ర పాండులతి ప్రశస్త గుణుల్ ప్రసిద్ధోరు కీర్తులు నాకు నిద్దరు ఒక్క రూపతలంపగా వీరు వారననట్టి బుద్ధి వివేకమెన్నడు లేదు గాంధారి పుత్ర శతంబునందు వృధాతనూజులయందు మున్.